Shri Rajarajeshwari దేవి నమః. ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నమః. నెల్లూరు జిల్లా సంగం శ్రీ రాజరాజేశ్వరి విశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠం నందు ఈ యొక్క ఆశ్వయుజ మాసం కార్తీక మాసాన్ని పురస్కరించుకొని లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి పాడి పంటల కొరకు ప్రతి సంవత్సరం ఈ పీఠంలో 45 రోజులు లలితారుద్ర మహాయజ్ఞం జరుగుతుంది. గణపతి నుంచి నవగ్రహ అష్టదిక్పాలకులు మరియు దశమహావిద్యలు దాదాపు ఒక 25 మంత్రాలతో లలితా రహస్య సహస్రనామాలతో మొత్తం యజ్ఞాన్ని నిర్వహిస్తాం. షోడశి మహాలక్ష్మి 16 మంది దేవతలతో యజ్ఞాన్ని నిర్వహిస్తాం. ఈ yajnam అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో అమిత శాంతివంతంగా నిర్వహించబడుతుంది. ఈ రోజుకి 27వ రోజుకి చేరింది yajnam. ఇవాళ అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించాం. వచ్చిన భక్తులకి తీర్థ ప్రసాదాలు ఇచ్చి అన్నదాన కార్యక్రమం నిర్వహించాం. ఈరోజు మనం సమాజంలో మానవ జన్మ అనేది అత్యంత గొప్ప, చాలా విలువైనటువంటిది. మానవ జన్మ అనేక జన్మలు 84 లక్షల జీవరాశుల్లో పుట్టి పెరిగి నశించి మళ్ళీ అనేక జన్మల్లో మెట్టు మెట్టుకి క్రిమి కీటక పశు పక్ష మానవులు. ఈ మానవ జన్మని దుర్లభము. ఇలాంటి మానవ జన్మ వచ్చినప్పుడు మనం నీతి నియమాలు ధర్మాలు కట్టుబడి జీవితం గడిపితే మానవ జన్మ సార్థకత ఉంటుంది. మనం పశుపక్షాదుల్లాగా మనం ఎట్లంటే అట్లా మనం అధర్మంగా వ్యవహరిస్తే ఆ మానవ జన్మ వ్యర్థం అవుతుంది. మనం ఆ పశుపక్షాలతో సమానం అవుతాం. అందువల్ల మనకు భగవంతుడు ఇచ్చినటువంటి ఉద్యోగాలు అయితేమి, ధర్మాలు అయితేమి, వ్యాపారాలు అయితేమి, ఉన్నతమైన ఏదైతే మనకు స్థితులు ఇచ్చాడో వాటిల్లో మనం ధర్మంగా ధర్మం కోసం న్యాయం కోసంగా మనం పరిపాలన చేస్తే ఆ భగవంతుడు అనుగ్రహిస్తాడు. ఇది నవవిధ భక్తులు అనేవి ఉన్నాయి మనకి. ఈ నవవిధ భక్తుల ద్వారా అంటే పూజ, జపం, ధ్యానం, pranayama అనే ఒక 9 రకాల సేవ, సఖ్యత, అట్లా అనేక రకాలుగా మనం 9 రకాలుగా భక్తితో మోక్షాన్ని పొందొచ్చు మానవుడు. అది ఎంతో మనశ్శాంతినిస్తుంది. మనకి మానసిక ఆనందం వచ్చినప్పుడు ఆరోగ్యం, ఐశ్వర్యం అయ్యంతట అయ్యే వస్తాయి. అందరూ కూడా, ప్రజలందరూ కూడా నవవిధ భక్తుల్లో జీవితాన్ని తరించాలా, మోక్షం పొందాలని కోరుకుంటూ ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.